జై సాయిరామ్ అండి. ఈ ప్రయాణం ఆ షిరిడి సాయినాథుడి దగ్గరికి అండి. ఆ ప్రయాణం అనుకున్న కాడి నుంచి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యం, ఆయన ఆశీర్వాదం అన్నీ పొంది ఆ షిరిడి సాయినాథుడి దగ్గరికి వెళ్ళి ఈ కాళ్ళ మీద పడ్డామండి. అసలు ఆ అనుభూతులు మాటల్లో చెప్పలేనివి. ఆ సాయినాథుడి భక్తులకే తెలుసండి ఆయన ప్రేమ ఎలాంటిది అనేది. ఆయన్ని చూసిన కాడి నుంచి కళ్ళల్లో ఆనంద బాష్పాలన్నమాట. ఆ చెప్పలేనిది. ఆయన తిరిగిన షిరిడి ప్రాంతం అంతా తిరిగి ఆయనని కనులారా చూసుకుని వెనక్కి తిరిగి రావాలన్నా చాలా బాధేసిందండి. మీరు కూడా ఏదో నేను కొన్ని కొన్ని క్లిప్స్ పెడుతున్నాను. మీరు కూడా ఆయన ఆశీర్వాదం వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూస్తారని చిన్న చిన్న క్లిప్స్ పెట్టానండి. నాకైతే వచ్చేటప్పుడు బాబాని అడిగాను, మళ్ళీ త్వరగా నీ దగ్గర పిలిపించుకో అని.